పొరలు వస్తున్నాయి అలా. ఆ నుంచి 200 190లో ఒక పొర వచ్చింది.
2.5 ఇంచు. అంతకుముందు మీరు బోర్ వేసుకుంది నల్లరాయి వచ్చి ఫెయిల్ అయింది కదా.
అవునవును అవును, ఆ లాస్ట్
ఇప్పుడు మీ మండలం ఏమొస్తుంది? దేవరకొండ.
దేవరకొండ
గ్రామం మైనంపల్లి.
మైనంపల్లి.
అదే నేను
390లో మళ్ళా మంచి పాయింట్, మంచి పొర వచ్చింది.
ఓకే ఓకే అర్థమైతే ఇప్పుడు ఆ బోసిపోయిన ల్యాండ్ని డెవలప్మెంట్ చేయి.
ఓకే, ఇక మొత్తం ఇక అది 475 ఫీట్లు వేసిన.
ఓ అంతవరకు వెళ్ళావా?
ఇక అది మళ్ళీ ఎందుకు లేదు, ఇక మళ్ళీ దాని పక్కన ఇంకో వేసిన, మళ్ళీ ఇది పోకుండా ఉండాలని.
ఆయన ఇప్పుడు పక్క పాయింట్ వేరే వాళ్ళు వేస్తే వాళ్ళు ఏం లేరు కదా, ఉన్నారా?
ఇప్పుడైతే లేరు కానీ వేస్తారేమో ఫ్యూచర్లో, ఇంకా మనం మళ్ళీ వేయలేం కదా.
అవునవును. అదే అరే మైనంపల్లి ఎక్కడ ఉంది, చాలా రోజులు అయింది నేను చూసినా అని చెప్పి డౌట్ వచ్చి నీ నెంబర్ ఒకసారి డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడదాం అని చెప్పి ఫోన్ చేసిన.
ఓకే ఓకే, చూసారు మంచిగా ఉంది.
మొత్తం మీద
మంచి thanks sir మీకు.
<laughs> ఏ పాపం సక్సెస్ చేయాలని, ఇప్పుడు ఎవరైనా సక్సెస్ చేయాలని వస్తా తప్ప అరే దగ్గర ఉండి ఫెయిల్ చేయాలి, రైతులని నష్టం చేయాలనేది అసలే ఉండదు, అసలు ఆలోచించాను అట్లా నేను.
లేదు లేదు, బాగుంది పాయింట్, మంచి పాయింట్.
ఇప్పుడు నువ్వు అంబేద్కర్ సారు పిలిచి సుమన్ సారు జియాల్సి అని చెప్పి పిలిస్తే నువ్వు నన్ను పిలవడం,
అవును, ఆయన వల్లనే నాకు తెలుసు.
ఇప్పుడు ఇప్పుడు నా వల్ల నీకు సక్సెస్ కావడం మంచిదే కదా.
అవునవును, చాలా సంతోషం,
నువ్వు దానికోసం మొత్తం మీద హ్యాపీ కదా.
హ్యాపీ సార్. ఇంకో పాయింట్ అక్కడ బాయికాడ పెట్టినావు, అది
అది అది కొంచెం డేంజర్ ఉంది, అది చూద్దాం,
నీ వాట్సాప్లో చూడు, నువ్వు పంపించి నాకు పెట్టినాయి అవి,
చూస్తలే, చూసి చెప్తలే.
అది ఓకేనా కాదా చూడు. 2 పాయింట్లు పెట్టినవాడా,
ఏవద్దు, మామూలుగా ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి.
గుర్తు వస్తుందా నీకు చూసింది?
గుర్తొచ్చింది, ఎందుకు గుర్తొస్తలే, చూసినా చెరు కట్ట కింద కంప చెట్లలో కదా. ఒకసారి చూస్తలే, నేను నీకు పెట్టిన రిపోర్ట్ ఒకసారి చూసి చెప్తలే.
అయితేనే ఉందా లేదా ఒకసారి కన్ఫర్మ్ చేసి నాకు ఏదైనా చెయ్యి.
ఉంటే ఓకే అని చెప్తా, లేకుంటే not okay చెప్తా తీరాదు.
అంతే అంతే, ఓకే.
ఓకే ఎవరైనా
అదొకటి మా కక్కేలకు ఇంకోటి బోరు పక్కల బోరు ఏదో చూసినాం అట్టు, నేను రాలే ఆడికి.
చెప్పిన, అలా చెప్పినా వద్దని చెప్పిన, ఏ పైన లోతుకి వేసుకున్నా రావు వద్దని చెప్పిన.
అవతల ఇంకో బోరు వాళ్ళ మోటార్ కింద ఇది అన్నారు చూడు, వాళ్ళు అక్కడ
అవును, అది కూడా చెక్ చేసి చెక్ చేసిన, అలా వేసుకోమని చెప్తే ఒక దగ్గర బోర్ పక్కన వేసుకొని చెప్పినా కానీ మరి వాళ్ళు వేసుకోరో లేదో తెలియదు, నాకు ఏం టచ్ లేరు వాళ్ళు.
రేపు ఈ 2 రోజులు వేస్తారంట. ఇప్పుడు మాది పడ్డది కదా, ఇక మాకు కూడా వస్తాయి ఆ సార్ చూసిన దాంట్లో అని అది చేస్తారు.
ఇక నీది పడదు కాబట్టి, సంతోషం వాళ్ళకి, వాళ్ళకి వారే మాకు కూడా పడుతుందని ఆలోచన. సరే సరే, ఓకే ఓకే. మీ పేరు ఏం పేరు ఉండే?
ఓకే, నా పేరు కాశీ.
ఓకే ఓకే కాశాయ్ గారు, రైట్, కంగ్రాట్స్.
ఓకే సార్, చాలా సంతోషం.
రైట్.